జనసేనకు లేఖల మీద లేఖలు రాస్తూ Harirama Jogaiah రోజు వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. అయితే ఆయన లేఖలేవి కూడా janasena మీద కానీ పవన్ కళ్యాణ్ మీద కానీ పెద్దగా ప్రభావాన్ని చూపించలేదు. దీంతో ఆయన అసహనం వ్యక్తం చేసిన విషయం గురించి కాపులందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన అసహనం కొత్త పొలిటికల్ సమీకరణలకు దారితీసింది. పవన్ కళ్యాణ్ కేవలం 24 సీట్లు తీసుకోవడం పైన ఆగ్రహం వ్యక్తం చేసిన సీనియర్ కాపు నేత Harirama Jogaiah కుమారుడు సూర్యప్రకాష్ వైసీపీలో చేరారు. janasena పీఏసీ సభ్యుడిగా ఉన్న చేగొండి సూర్యప్రకాష్ ఏపీ సీఎం జగన్ ను కలిశారు. పవన్ కు తొలి నుంచి తాను మద్దతుదారులుగా Harirama Jogaiah ఉన్నారు. కాపు ఉద్యమం కోసం పలు డిమాండ్లు చేశారు. న్యాయస్థానంలో కేసులు వేశారు. పవన్ సీఎం అవ్వాలనేది తన కోరిక అని చెప్పారు. పవన్ 40 సీట్లు తక్కువ కాకుండా తీసుకోవాలని కూడా సూచించారు. తాడేపల్లిగూడెంలో జరిగిన సభలోనే దీనిపైన స్పష్టత కోరారు. అయితే ఆ సభలో పవన్ కళ్యాణ్ తనకు ఎవరూ సలహాలు ఇవ్వొద్దంటూ గట్టిగా రియాక్ట్ అయ్యారు. దీంతో తాను చెప్పింది చంద్రబాబు పవన్ కు నచ్చలేదంటూ జోగయ్య మరో లేఖ రాశారు. ఇక ఇప్పుడు ఆయన కుమారుడు వైసీపీలో చేరడానికి సిద్ధమయ్యారు. చేగుండి సూర్యప్రకాష్ 2018లో జనసేనలో చేరారు. 2022 జనవరిలో సూర్యప్రకాష్ ను పీఏసీలో మెంబర్ని చేశారు పవన్ కళ్యాణ్. అయితే మారిన రాజకీయ పరిణామాలు, టీడీపీతో సీట్ల పంపకాలు, తన సీటుపై పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇవ్వకపోవడంతోనే అసంతృప్తితో ఉన్న సూర్యప్రకాష్ పార్టీ మారాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది.